కత్తెర గుర్తుకే సర్పంచ్ గెలిపిద్దాం, గెలిపిద్దాం, రాజేష్ గెలిపిద్దాం, కత్తెర గుర్తుకే మన ఓటు. గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం. ఓటు మన ఓటు, మన ఓటు గెలిపిద్దాం, గెలిపిద్దాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే గెలిపిద్దాం, గెలిపిద్దాం.
లేదు, స్థానిక ఎలక్షన్స్ వచ్చాయి కదా, మా ఊళ్ళో సర్పంచ్ ఎలక్షన్లు వచ్చిన దానికి మాకేందంటే చాలా సంతోషం ఉన్నది. ఎందుకంటే ఈ పిల్లగాడు, మా రాజేష్ అనే పిల్లగాడు మా ఊరు నుంచి చాలా కష్టపడ్డారు. ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నారు. ఇక కష్టం అంటే చెప్పలేదు, అటువంటి కష్టపడ్డాడు. పట్టిన దానికి ఇప్పుడు సర్పంచ్గా మేము ఎన్నిక చేసాము. ఎన్నిక చేసి అతన్ని కంపల్సరీ గెలిపించుకుంటాము. తర్వాత అదేవిధంగా మా ఊళ్ళో కొన్ని పనులు చేసేటి ఆ పనులు చేయాలి కూడా, చేస్తానని వాగ్దానం కూడా ఇచ్చిండు. అని చేస్తాడు తప్పకుండా. ఏది ఏమైనా సరే కానీ మేము రాజేష్, తూర్పు రాజేష్ గారిని తప్పకుండా గెలిపించుకుంటాము. ఇది hundred percent hundred percent correct అన్న. కత్తెర గుర్తుకే.
నా పేరు ముత్యం రెడ్డి, మాది నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం మంచిప్ప గ్రామం. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మా రాజేష్ అనే వ్యక్తిని సర్పంచ్గా బలపరచడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. రాజేష్ అనే వ్యక్తి గత ఐదు సంవత్సరాల నుండి, అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఐదు సంవత్సరాల నుంచి ప్రజా సమస్యలపై, గ్రామ సమస్యలపై ప్రతినిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల కొరకు పనిచేస్తున్న వ్యక్తి కాబట్టి నేను చెప్పేదానికంటే మా ఊళ్ళో కూడా అందరికీ తెలుసు రాజేష్ అనే వ్యక్తి గురించి. దాదాపు జిల్లా లెవెల్లో ఉన్న వ్యక్తి అయినా కాబట్టి ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా నాకు భారీ మెజార్టీతో గెలిపించి మా ఎమ్మెల్యే సార్ గారికి బహుమతి ఇవ్వాలని కోరుకుంటున్నాం. కాబట్టి పబ్లిక్ అందరూ కూడా గమనించి కత్తెర గుర్తుకే ఓటేసి భారీ భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
గోవూరు భూపతి రెడ్డి, మాది నిజామాబాద్ మంచిప్ప విలేజ్, మోపాల్ మండలం. ఎందుకంటే ఇక్కడ స్థానిక ఎలక్షన్ వచ్చినాయి. మాకు రాజేషు అనే పిల్లగాడు చాలా పనులు చేసిండు. ఊరు గురించి కూడా చాలా కష్టపడ్డాడు. ప్రతి దానికి రాత్రనక పగలనక కష్టపడి పనిచేస్తున్నాడు. ఎవరి మీద ఆశ ఒక్క రూపాయి సుగా తీసుకోకుండా, డబ్బులు ఆశించకుండా పనిచేస్తుండు. అతను మంచి మంచి పనులు చేస్తుండు. ఇప్పుడు సుగా ముందు ముందు ఇంకా పనులు చేస్తాడు, చేసి తీరుస్తాడు. ఇక్కడ నుంచి కాదు, ఎమ్మెల్యే నుంచి సుగా ఆయనకు సపోర్ట్ ఉంది. మంచి పనులు చేస్తాడు. అతని మీద భరోసాతోని మేము కత్తెర గుర్తుకు ఓటేసి ఆయనని గెలిపించుకుంటాం.
మరి ఈరోజు మంచిప్ప గ్రామం, మరి మోపాల్ మండల్, నిజామాబాద్ జిల్లా. మరి మా గ్రామానికి ప్రత్యేక గుర్తింపు అనేది మాకుంది. ఎందుకంటే మా దగ్గర మరి సాగునీరు దాదాపు వంద సంవత్సరాల నిజామాబాద్ జిల్లాకు సాగునీరు అందిస్తున్నాం. అట్లనే మరి గత ప్రభుత్వం కాళేశ్వరం అనే పేరు పెట్టి మరి గ్రామాన్ని ముంచేస్తాను చూసింది.
దానివల్ల మాకు రేవంత్ రెడ్డి గారు మరి అట్లనే మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు ఇద్దరు కూడా మాకు అండగా నిలిచి ఈ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో గత ప్రభుత్వాన్ని ఎండగట్టి అందులో ఒక ఎకరానికి ఆయకట్ట పెరగకుండా కూడా మంచి పని తండాలను ముంచేస్తున్నప్పుడు వాళ్ళు మాకు ధైర్యాన్ని ఇచ్చి ఎన్నో మా మీద అక్రమ కేసులు పెట్టినా కూడా ఎమ్మెల్యే గారు మరి అప్పుడు మరి స్థానికంగా అప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పటికీ కూడా ఏ పదవి లేనప్పటికీ కూడా మాకు ఎప్పుడు ఎన్నో ధరగా నిలిచి మాకు భరోసా ఇచ్చిండు. అట్లనే ప్రతిపక్ష హోదాలో పీసీసీ అధ్యక్షుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా మా గ్రామానికి వచ్చి హామీ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని రీడిజైన్ కానీయ, కాళేశ్వరంలో ముంచనీయ, మిమ్మల్ని కాపాడుతానని చెప్పడం వల్ల మా ఊరు ఇలా ప్రశాంతంగా మరి మంచిప్ప గ్రామం అనేది ఉన్నది. ఈ రెండు సంవత్సరాల నుండి కూడా ఇచ్చిన మాట కట్టుబడి ఇలా పాత డిజైన్ పనులు నడుస్తున్నాయి. కాబట్టి ఇలా ఊరు గ్రామం ప్రశాంతంగా ఆగిపోయింది. అట్లనే మా ఎమ్మెల్యే గారు మరి గత రెండు సంవత్సరాల నుంచి విలేజ్కి అనేక సేవలు అందించారు. మేము ప్రతిదీ కూడా మా ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకు వెళ్ళి అనేక పనులు కూడా చేసుకున్నాం. అట్లనే ఎమ్మెల్యే గారు ఈ రోజు మరి ఎలక్షన్ స్థానిక ఎలక్షన్లో భాగంగా మరి జనరల్ మహిళలు వచ్చినప్పటికీ కూడా మరి మా అమ్మగారిని నిలబెట్టి మరి ఇంకా భారీ మెజార్టీతో నన్ను గెలిపిస్తే ఇంకా అనేక పనులు కూడా చేయడానికి మేము ముందుంటామని తెలియజేస్తున్నాం. అట్లనే ఇప్పటి వరకు కూడా మరి ఎమ్మెల్యే గారు అనేక పనులలో మా గ్రామానికి వెన్నుదన్నుగా నిలిచారు. ఊరు కాపాడడంలో అట్లనే విలేజ్ కాపాడిన తర్వాత ఇలా రెండు సంవత్సరాల్లోనే మరి మండలంలోనే అత్యధిక ఇండ్లు కూడా మా ఇందిరమ్మ ఇండ్లు కూడా మంచిప్ప గ్రామానికి నిరుపేదలకు యాభై ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే మా విలేజ్ లో మరి ముఖ్యమైనది బ్యాంకు, ఎస్బీఐ బ్యాంకు. గత ప్రభుత్వంలో మరి బాజిరెడ్డి ఇలా ఊరే పోతుంది, మీకు బ్యాంక్ ఎందుకు, హాస్పిటల్ ఎందుకు, మీకు ఏమి కూడా మాకు పదేళ్ళ నుంచి ఎటువంటి పట్టా బుక్కులు కూడా కాకుండా అడ్డుకున్నాడు. అవన్నీ కూడా సమస్యలు ఇలా ఒక్కొక్కటి పరిష్కారం అవుతున్నాయి. ఇలా బ్యాంకు కూడా ఎమ్మెల్యే గారు మరి అక్కడ ఉన్న ఆర్ఎం సార్, డిఎం సార్ మాట్లాడి మా దగ్గరనే బ్యాంక్ కూడా కట్టుకోవడం జరిగింది. వచ్చే నెలలో ఓపెనింగ్ అవుతుంది. అది కూడా మేము చందాలు చేసి ఎమ్మెల్యే గారు సహాయంతో ఒక ఐదు లక్షలు సహాయం ఇస్తే మిగతా అన్ని కులాల వారికి చందాలు చేసి మరి బయట కూడా చందాలు చేసుకుని ఇలా పూర్తి చేసుకున్నాం. యాభై లక్షల బిల్డింగ్ ఇలా పూర్తి చేసుకున్నాం. అది కూడా గ్రామానికి ఇరవై వేల ఆదాయం నెల నెలకు మరి గ్రామానికి వస్తుంది. అట్లనే హాస్పిటల్ కూడా కానీయకుండా చేస్తే మరి గత ప్రభుత్వంలో ఇలా హాస్పిటల్ కూడా ఓపెనింగ్ చేసుకున్నాం. మరి గోదాము ఎరువుల కొరుతుందంటే గోదాము కట్టించిండు, అట్లనే పైప్ లైన్ కొరుతుందంటే పైప్ లైన్ వేసిండు. ఇలా ఇందిరమ్మ ఇండ్లు ఇట్లా దాదాపు నాలుగు కోట్ల పనులు ఈ రెండు సంవత్సరాల్లోనే కంప్లీట్ అయిపోయినాయి. మరి ఇలా బీజేపీ వాళ్ళు అంటారు, ఇలా బండి సంజయ్ కానీ మనం ఈటల రాజేందర్ కానీ ఇలా మాటలు వింటున్నాం. ఇలా సర్పంచులు బీజేపీ నుంచి ఫండ్స్ వస్తున్నాయి, బీజేపీ వాళ్ళు ఉంటేనే పైసలు వస్తాయన్నట్టు మాట్లాడుతున్నారు. మరి ఈ రెండు సంవత్సరాల మరి ఏమొచ్చింది చెప్పు, మన తెలంగాణ రాష్ట్రానికి ఏమి ఇచ్చిర్రు అనేది ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోరు. ఇలా ఆంధ్రప్రదేశ్తో మరి ఎన్డీఏ కూటమి ఉంటే అక్కడికి మోడీ గారు మరి పదే పదే పది సార్లు వెళ్ళండి. ఇప్పుడు ఏడాదిన్నరలో పది సార్లు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి అక్కడ వర్షాలు పడ్డా, కరువు వచ్చినా, ఏది వచ్చినా పోతున్నాడు, పిలవకుండా పోయి పనులు చేస్తున్నాడు. ఎందుకు? ఈ ప్రభుత్వం ఉందని. మరి ఇలా తెలంగాణకి ఎందుకు అసలు రేవంత్ రెడ్డి గారు మరి డెబ్బై మీరు చెప్తున్నారు డెబ్బై రెండు సార్లు ఢిల్లీకి పోతున్నారని, డెబ్బై రెండు సార్లు ఎందుకు పోతుండు? మోడీ దగ్గరికి పోతున్నాడు, మాకు నిధులు కావాలని అడుగుతున్నాడు. ఎందుకు ఇస్తలేవు మరి? తెలంగాణ మీద ఎందుకు చిన్న చూపు ఉంది మరి నీకు? అక్కడ ఆంధ్రప్రదేశ్ ఏమో నిధుల కొరత లేకుండా ఇష్ట రాజ్యంగా అక్కడ నిధులు ఇస్తున్నారు. మరి తెలంగాణకి ఎందుకు ఇస్తలేరు? మీరు కేంద్ర మంత్రి ఉండి బండి సంజయ్, కిషన్ రెడ్డి మీరు ఏం చేస్తుర్రు? ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోరి. మీ దేశానికి కేంద్ర మంత్రులుగా ఉండి కూడా తెలంగాణకి ఒక రూపాయి తీసుకురాలేరు. పంట నష్టపోతే పంటలకు వాళ్ళకు నష్టపరిహారం కలిగించలేరు. ఇలా కామారెడ్డి కొట్టుకపోయినా ఏం కట్టలేరు. అటు ఖమ్మంలో పంట నష్టమైన ఒక రూపాయి తేలేరు. మీకు ఎట్లయినా ఏమన్నా అననీకి ఉన్నదా? ఆంధ్రప్రదేశ్లో అడగకుండానే ఐదు వేల కోట్లు ఇస్తుండు. పచ్చ వర్షాలు పడుతున్న తెలంగాణ ఐదు వేల కోట్లు ఇచ్చేస్తున్నాడు. అంటే ఇలా మీరు అక్కడ ఒక చూపు ఇక్కడ ఒక చూపు చూస్తున్నారని తెలంగాణ ప్రజలందరికీ అర్థమైపోయింది. ఇలా మీరు కూడా ఒకసారి గమనించుర్రి, ఈ రెండేళ్ల నుంచి కేంద్రం నుంచి మనకి ఎంత వచ్చినాయి, మనం ఎన్ని ట్యాక్సులు కడుతున్నాం? మరి ట్యాక్సులు అయితే తీసుకుంటున్నాం బరాబర్. ఆంధ్రప్రదేశ్లో ఎంత ట్యాక్సులు కడుతుర్రో మనం తెలంగాణలో కూడా అంత ట్యాక్సులు కడుతున్నారు. కట్టినప్పుడు మాకెందుకు ఇస్తలేవు? ఇది మీరు అడగరు. ఏం మన రేవంత్ రెడ్డి పోతారేమో మీరు అపాయింట్మెంట్ ఇయ్యరు. ఒక్కసారి జనాలందరూ అర్థం చేసుకోర్రి. వీళ్ళు ఖాళీ మాయమాటలు చెప్పుకుంటారే గిట్ల కాలయాపన చేస్తుర్రు. ఇలా రేవంత్ రెడ్డి గారు అనేక సార్లు పోయిన అపాయింట్మెంట్ కూడా దొరకకుండా, ఇలా గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చిండు, అప్పుడు కేసీఆర్ దొరకలే. ఇలా రేవంత్ రెడ్డి పోతా అంటే కూడా కలుస్తలే. ఇలా పని చేసేటోళ్ళు, కాలయాపన చేసేటోళ్ళు, ఇలా ఎవరికి నిధులు ఇస్తున్నారు అన్ని గమనిస్తున్నారు. ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రజలందరూ సుఖశాంతులతో, అందరు ఇందిరమ్మిళ్ళతోని, రేషన్ కార్డులతోని, సన్న బియ్యంతోని, ఉచిత బస్సుతోని, ఇలా కరెంటు బిల్లులతోని ప్రతి ఒక్కరి నిరుపేదలకు లబ్ధి జరుగుతుంది. పార్టీలకు అతీతంగా జరుగుతుంది. గతంలో మనం చూసుకున్నట్లయితే ఓన్లీ ఒక పార్టీ వారికే ఒక పని చేసిర్రు. ఇలా ఆల్ పార్టీస్ అందరు ప్రజలకు ఇలా ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఇలా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇందిరమ్మ ఇల్లు కానీ పెద్ద మొత్తంలో మా గ్రామానికి మేము తీసుకొస్తాం. మా ఎమ్మెల్యే మాకు భరోసా ఇచ్చిర్రు వంద శాతం. ఇలా ఇందిరమ్మ ఇల్లు మరి ఇలా మేము తీసుకొచ్చి ఇలా నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం. ఇంకా ఏమన్నా సమస్యలు, రైతు కల్లాలు లేవు, రైతు కల్లాలను కూడా మా ఎమ్మెల్యే గారు భరోసా ఇచ్చి తీసుకొస్తాం. గ్రామంలో ఒక మండపం లేదు, కళ్యాణ మండపం, అది కూడా మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోలేము. అది కూడా ఖచ్చితంగా ఇరవై లక్షలు పెడుతున్నాడు. ఇంకా మిగతా కూడా మేము కులాల వరకు జమ చేసుకొని ఇంకో ఇరవై లక్షలతో నలభై లక్షలతో ఒక మండపం ఏర్పాటు చేసుకుంటాం. పిల్లలకు లైబ్రరీ లేదు విలేజ్ లో, ఆ లైబ్రరీ సౌకర్యం ఏర్పాటు చేసుకుంటాం. ఇంకా అనేక సమస్యలు, పట్టా పాస్బుక్లు కూడా పాతే ఉన్నాయి, కొత్త రాకుండా గత ప్రభుత్వం చాలా నెగ్లెక్ట్ చేసినాయి. అవన్నీ ఒక్కొక్కటి మేము ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినాం. వంద శాతం ఇలా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి మా వంతు కంకణం కట్టుకొని పనిచేస్తాము. మేము ఇవాళ ఇప్పటి వరకు కూడా ఒక రూపాయి అవినీతి లేకుండా గత రెండు సంవత్సరాల నుంచి అనేక చెక్కులు వంచినాం, సీఎంఆర్ఎఫ్ చెక్కులు అవన్నీ నిరుపేదలకు అందించినాము. పార్టీలకు అతీతంగా వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చినాము. మరి గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఎప్పుడైనా చూసిరా మీరు ఇట్లా కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ ముందు ముందే పైసలు తీసుకుంటుండే ఐదు వేలు రెండు వేలు, మరి దళిత బంధుకు మూడు మూడు లక్షలు, మరి బీసీ బంధుకు ఇరవై వేలు, ఇవన్నీ కమిషన్లు తీసుకొని పనిచేసిర్రు. ఇవాళ ఒక్క రూపాయి కమిషన్ తీసుకోకుండా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మేము ప్రజలందరికీ సేవ చేస్తున్నాము. అన్ని గమనిస్తున్నారు ప్రజలు. ఇలా మా మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి మన ఊరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకుంటూ మేము ముందుకెళ్తాము. ప్రజలందరూ కూడా మేము తెలియజేస్తున్నది ఒకటే, మా దగ్గర డబ్బు లేదు, మేము ఎందుకంటే నిజాయితీగా పనిచేస్తున్నాము. మేము డబ్బు పంచకుండా మద్యం పంచకుండా గెలుస్తాం. మమ్మల్ని గెలిపించండి, గెలిపించి పనులు చేసుకోండి. ఇలా చికెన్లు వంచుర్రు, ఇలా మంద మద్య బాటలు ఇలా మొత్తం వారం రోజుల ముందు నుంచే విలేజ్ లో కొనసాగిస్తున్నారు. ఎవరు ఇస్తున్నారు మీకు డబ్బులు? మీ దగ్గర డబ్బులు లేవని చెప్పుకుంటారు, డబ్బులు ఎవరు ఇస్తున్నారు అని పంచుతున్నారు. ఒక్కసారి గ్రామ ప్రజలు ఆలోచన చేసుకోండి. ఇలా డబ్బులు వంచుతురు, మద్యం పంచుతురు, ఎందుకు వంచుతురు? ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఇలా మంచి ప్రాజెక్ట్ పాత డిజైన్ చేసి ఇలా మన కలలు నెరవేరుస్తుంటే ఇలా బీజేపీ ప్రభుత్వం అడ్డు కట్టేస్తుంది.
వాళ్ళు కాళ్ళలో కట్టబెట్టి అభివృద్ధి కాకుండా ఇలా పాత డిజైన్ ఉన్నది, ఆ పనులు నడుస్తున్నాయి కాబట్టి దానికి అడ్డుగా వేయాలా. రేపు మళ్ళా మేము వస్తే ఒకవేళ దినేష్ కులాచారి అనే వ్యక్తి ఇలా మొత్తం కుట్రలు చేసి ఇలా మండల నాయకులతోని ఇలా పైసలు పంపించి బీజేపీ క్యాండిడేట్ కు ఇలా పైసల వరద వారిస్తున్నారు. ఇలా మందు వరద ఏ కాలంలో పోయినా వారం రోజుల నుంచి మందు వారిస్తున్నారు. ఎట్లా వారిస్తారు మందు? నీ దగ్గర డబ్బులు లేవంటున్నావు, ఈ మందు పైసలు ఎట్టుకెళ్ళి వస్తున్నాయి? మేము ఇప్పటి వరకు కూడా మా తిరిగేటోళ్ళకు కూడా థమ్స్అప్లు పోపించుకుంటా ప్రజాసేవ చేస్తున్నాము. మీరు ఇలా డబ్బులు లేవని చెప్పుకుంటా ఇలా మద్యం ప్యాకెట్లు, ఇలా చికెన్లు ఇవన్నీ గ్రామాల్లో పంచి గ్రామాన్ని కుట్రపూరితంగా చేసి మళ్ళా రీడిజైన్ ఈ ఊరిని ముంచాలని కుట్రలో భాగంగా ఇదంతా ప్లాన్ చేస్తుర్రు. గత ప్రభుత్వము ఏదైతే చేసిందో ఇప్పుడున్న దినేష్ కులాచారి దానికి మొత్తం అనుసంధానంగా ఉన్నాడు. ఈ పాత డిజైన్ కి ఈ దానికి మనసు ఒప్పులేదు. ఎందుకంటే ఒక్కసారి కూడా మన గ్రామానికి వచ్చి ఒక కేసు కూడా పెట్టుకోలేడు. ఇలా భూపతి రెడ్డి అన్ని విధాలుగా మనకు ఆదా ఆదుకున్నాడు కాబట్టి ఇలా భూపతి రెడ్డి సారికి ఏడ మంచి పేరు వస్తుంది. ఈ పాత డిజైన్ అయిపోతే లక్ష ఎనభై వేల ఎకరాలకు నీరు పోతే ఈ దినేష్ కులాచారికి పుట్టగతులు ఉంటాయి. కావున మొత్తానికి మొత్తం ఇలా మంచి గ్రామం మీద దృష్టి పెట్టి అందరు పైసల వరద వారిచి నన్ను ఓడడానికి ప్రయత్నం చేస్తుర్రు. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా గమనించండి, వంద శాతం ఇలా ఊరు కోసం ఎట్లా కట్టుబడి ఉన్నామో ఆ రోజు ఎన్ని కేసులైనా జైళ్ళకు పోయినా ఎటు వారి పరారులో మనం కాపాడింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము. కాబట్టి వారిని మనం కాపాడుకుందాం, ప్రాజెక్ట్ ని పాత డిజైన్ చేసుకుందాం, ఊరిని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకుందాము. మీరు ఎవరు కూడా ఈ డబ్బుకు చికెన్లకు మోసపోకండి. నేను మీ దగ్గర ఇప్పటి వరకు నాలుగైదు సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి అమ్ముడు పోకుండా పని చేస్తున్నా. నన్ను మీరు ఆదరించండి. ఊరిని మన జిల్లాలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతారని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. కత్తెర గుర్తుకే.
అయిపోయింది. నర్సింగ్పల్లి పోతే ఇంత పెద్ద ఊరినే ఓట్లాడుకున్నాం, కాపాడుకున్నాం, కేసులు పెట్టుకున్నాం, అన్ని చేసినాం. ఇలా బ్యాంక్ పోతే మా ఆడవాళ్ళ పరిస్థితి, మహిళా సంఘాలు ప్రతిసారి బ్యాంకులో పోతే తెలియదు.
కార్ఖాన్లో.
నర్సింగ్పల్లి పోతే వారం కోసం బ్యాంకులో పోయేస్తే టైం వేస్ట్, పని వేస్ట్, పైసలు వేస్ట్. ఇవన్నీ కథలు ఉంటాయి సార్. ఎట్టి పరిస్థితుల్లో మా ఊళ్ళోనే ఉండాలంటే సారే మళ్ళీ అప్పుడు ఉన్న ఆ వీడియోలో పట్టుకుని పోయినాం మేము.
ఏడున్నావు ఏడున్నావు
పోతే ఆర్ఎం సార్కు, డిఎం సార్కు, ఇంజనీర్ హైదరాబాద్ మాట్లాడాడు, మేనేజర్తో మాట్లాడిండు.
ఏడున్నావు?
ఖచ్చితంగా మంచి పనులు పెడతాం, నేనే పోయి కొబ్బరి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తాను. అట్లనే సార్ వచ్చిండు. జాగా లేకుండా ఏం చేసినాము, మార్కెట్ షెడ్ గులగొట్టినాము. మార్కెట్ షెడ్ ఇంపార్టెంట్ కాదు మనకు, బ్యాంక్ ఇంపార్టెంట్ అని చెప్పేసి అది గులగొట్టినాం, బ్యాంక్ పట్టుకున్నాం. ఆ బ్యాంకు కూడా యాభై లక్షల బ్యాంకు నేను తక్కలు పట్టుకున్నా కూడా పూర్తి చేసినాం. చందాలు చేసి కుల సంఘాలుగా పూర్తి చేసి ఇలా బ్యాంక్ ఆపుకున్నాం. అది వచ్చే నెలలో ఓపెనింగ్ అవుతుంది. జనవరి నుంచి మనకు రెండు కూడా వస్తుంది. ఇవన్నీ పనులు చేసినాం. హాస్పిటల్ పోయేదాన్ని బాజిరెడ్డి అప్పుడు హాస్పిటల్ మన మన సర్పంచ్ ఉన్నప్పుడే అది హాస్పిటల్ కూడా వచ్చింది, కట్టలే, జాగ చూపెట్టలే. మళ్ళీ అది వచ్చింది అది పోగొట్టుకోవద్దని చెప్పేసి మళ్ళీ సార్తో విడిపించి ఆడ అడ్డమైన చెట్లు పెట్టిరు రైతు వేదిక కనుక.
అవి మళ్ళీ నా సొంత పైసలతోనే ఒక రెండు గంటలు చేసి పెట్టి అన్ని చెట్లన్నీ తీసేసి ఆడ హాస్పిటల్ ముగ్గు పోసినాం. ఇవాళ హాస్పిటల్ ఓపెనింగ్ అయిపోయింది. ఇవాళ ఏదైనా మనం జ్వరం వచ్చినా, ఏదైనా బీపీ షుగర్ టాబ్లెట్ కావాలన్నా, అటుకెళ్ళి టెస్ట్ కావాలన్నా మనం చేసుకోవచ్చు. ఇలా గోదాం కావాలంటే గోదాం కట్టుకున్నాం. ఇలా ఎరువుల కొరత ఉన్నది, ఎరువు మనకు మందు సంచులు బాడిసిపోయి మొదటిపల్లి పోయి తెచ్చుకునే బాధ వస్తున్నది. మన ఊళ్ళోనే ఉండాలా, సరిపోయేంత స్టోరేజ్ ఉండాలంటే గోదాం కట్టిండు సారే, ఎమ్మెల్యే సారే కట్టిండు, గోదాం కట్టిండు, హాస్పిటల్ కట్టిండు, అని సపోర్ట్ మనకి ఇచ్చిండు. బ్యాంకు కాపాడుకున్నాం. ఇలా ఇందిరా ఇల్లు ఇచ్చుకున్నాం. ఇలా వాటర్ సమస్య ఉందంటే కూడా అక్కడ నుంచి ఒక కిలోమీటర్ పెట్టి వాటర్ తెచ్చుకున్నాం. ఇవన్నీ ఏ పదవి లేదు మాకు, అన్ని చేస్తున్నాం. ఇలా సీఎంఆర్ చెక్కులైనా గతంలో మీకు అందరు తెలుసు, ఒక్కొక్కరు ముందే పైసలు తీసుకొని పనిచేసారు, అన్నిటి కమిషన్ లేని పని చేయలే.
ఒక్క ఐదు పది నిమిషాలు పడుతుంది.
ఇలా మేము ఒక్క రూపాయి తీసుకోకుండా అవినీతి లేకుండా మీ ఇంటికి తెచ్చి సీఎంఆర్ చెక్కులు కూడా ఇచ్చినాం. నూట యాభై మందికి అరవై లక్షల విలువైన చెక్కులు ఇచ్చినాము. కళ్యాణ లక్ష్మి కూడా ఇంటికి పిలిచి ఇచ్చినాము. ఇట్లా ఇవన్నీ పనులు చేస్తున్నాం. ఇలా గవర్నమెంట్ ఉన్నది, వాళ్ళ గవర్నమెంట్ కూడా లేదు. బీజేపీ గవర్నమెంట్ ఉందంటే సరే ఆల్రెడీ పోయి తెస్తారు, ఆల్రెడీ పోయి తెస్తారు. రేపు ఇల్లు కావాలంటాం, తెస్తారా? వాళ్ళకే ఇల్లు మనం పెట్టినాము. ఆయన ఇప్పుడు ఇల్లు ఏడికెళ్ళి తెస్తారు పోయి?
అక్క బావకేమైంది?
మంచి చేసినావు, నీ పదవి ఇచ్చిర్రు, చేసినావు, దిగిపోయినావు.
బావకు బావకు ఫోన్ చేయమని,
మరి బ్యాంక్ పోతున్నప్పుడు నువ్వు ముందుకు రాలే. మరి మీ కులం వాళ్ళు వచ్చి ఒక రూపాయి ఇయ్యాలి బ్యాంకులో. కులం ఏమో రెండు లక్షల ఊరి మీద బాగున్నది, అవేమో సారగమ్మ కూడా ఒప్పుకున్నావు, నేను రెండు లక్షలు కడితేనే నేను వస్తా అని చెప్పేసి అవి కట్టిన మళ్ళీ ఉల్టా వీడి మీద పెద్ద మనుషుల మీద కేసులు కట్టించాడు.
బావకు ఫోన్ చేయి.
ఐదుగురి మీద కేసులు పెడితే ఆ కేసులు కూడా మళ్ళీ ఎమ్మెల్యే దగ్గర ఉండి.